Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే అపర్ణ కోసం రాజ్కి చెబుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణ అక్కడికి వచ్చి అందరికీ ప్రసాదాలు ఇవ్వడంతో, ఏంటదినా నువ్వు అమ్మవారిని కలవడానికి వెళ్ళావా లేకపోతే దేవుణ్ణి చూడటానికి వెళ్ళావా అని అంటూ ఉంటే, ఇక అపర్ణకి ఏమీ అర్థం కాక ఏమైంది అన్నట్టుగా ఇందిరాదేవి వైపు చూడటంతో ఇందిరాదేవి కళ్ళతో సైగ చేస్తుంది. ఇక అపర్ణకి అర్థమైంది, అవును దేవిని కలవడానికి వెళ్ళా, అయితే ఇప్పుడేంటి అని అడుగుతుంటే రాజ్, మమ్మీ నాకు తనని కలవడం ఇష్టం లేదని నీకు తెలుసు కదా, మరి తనని కలవడానికి ఎందుకు వెళ్ళావు నాకు చెప్పకుండా? ఏంటి మమ్మీ నీకోసం నేను తనతో గొడవ పడ్డాను, కానీ నువ్వు నన్ను పట్టించుకోకుండా నా మాట అంటే లెక్క లేకుండా నువ్వు తనని నాకు తెలియకుండా కలవడమేంటి అని చెప్పి రాజైతే అపర్ణని నిలదీస్తుంటాడు. అవునరా అవును, నా కోడల్ని కలవడానికి వెళ్ళాను, నా కోడలు ఏ తప్పు చెయ్యలేదు, తనని అనవసరంగా నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అయినా తను చెయ్యని తప్పుకి శిక్షని అనుభవిస్తుంది. అనామిక చేసిన కుట్ర గురించి నాకు చెప్పటానికి పిలిచింది, అయితే ఇప్పుడేంటి అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని నిలదీయడంతో రాజ్, ఏంటి మమ్మీ తను ఏం చేసిందో మర్చిపోయి నువ్విలా చేయటం నాకేమాత్రం నచ్చలేదు అని అంటుంటే పక్క నుంచి రుద్రాణి, నాకు తెలుసు రాజ్, మీ అమ్మ ఖచ్చితంగా ఆ కావ్యని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, తను ఎన్ని తప్పులు చేసినా తనకి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే, ఏంటి రుద్రాణి ఉన్నట్టుండి నీకు నా కొడుకు మీద విపరీతమైన ప్రేమ ఎక్కువైపోయినట్టుంది, అయినా నా కొడుకు గురించి నా కోడల గురించి తర్వాత ఆలోచిద్దువా, ముందు నీ కొడుకు గురించి ఆలోచించుకో అని చెప్పడంతో పక్కన ఉన్న రాజ్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్ వెళ్ళిపోవడంతో రుద్రాణి, నా కొడుకు ఏం తప్పు చేశాడు? తప్పు చేసింది నీ కోడలు, అందుకే కదా నీ కొడుకు నీ కోడల్ని వదిలేశాడు అని అంటుంటే రుద్రాణి, మాటలు జాగ్రత్తగా మాట్లాడు, నేను పూజారి దగ్గరికి మా ఇంటికి పట్టిన దరిద్రాన్ని ఎప్పుడు వదిలించుకోవాలో తెలియక అడుగుదామని వెళ్ళాను, కానీ ఆ దరిద్రం ఇప్పుడప్పుడే వదిలేలా లేదు. అయినా నీ కొడుకు చేస్తున్న నిర్వాకం మానేసి మమ్మల్ని పట్టుకుని మా గురించి ఆలోచిస్తావేంటి? పక్క వాళ్ళ జీవితాల గురించి ఆలోచించే ముందు కొడుకు జీవితం సక్రమంగా ఉందో లేదో దాని గురించి ఆలోచించని రుద్రాణి మాట్లాడుతూ ఉంటే వెంటనే రు అపర్ణతో రుద్రాణి, ఏంటి నా కొడుకు జీవితం సక్రమంగా లేదా? వాడు పెళ్ళాంతో బాగానే ఉంటున్నాడు అని అంటుంటే, అవునవును భార్యతోనే ఉంటున్నాడు, ఇంకా చెయ్యవలసినవి కూడా చేస్తున్నాడు. అయినా నేనంటే నా కోడల్ని కలవడానికి గుడికి వెళ్ళాను, మరి నీ కొడుకెందుకు గుడి దగ్గరికి వచ్చినట్టు అని చెప్పి రుద్రాణిని అపర్ణ నిలదీస్తుంది. వెంటనే రాహుల్ కంగారు పడుతూ, మమ్మీ అది నేను నేను అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఇక పక్క నుంచి స్వప్న, అవును ఆంటీ అంటే కావ్యని కలవడానికి వెళ్ళింది, మరి నువ్వెందుకు వెళ్ళావు రాహుల్ అని అడగడంతో వెంటనే రుద్రాణి, వాడు ఎందుకు వెళ్ళాడో నేను అడిగి తెలుసుకుంటాలే రాహుల్ రారా అని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంటే, ఆగత్తా నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు ముందు సైలెంట్గా పక్కనుండు అని చెప్పి రుద్రాణిని పక్కకు గెంటేసి స్వప్న ముందుకి వచ్చి, ఆంటీ చెప్పండి ఆంటీ, రాహుల్ మీకు ఎలా కనిపించాడు చెప్పు రాహుల్, గుడికి ఎందుకు వెళ్ళావు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే నేను చెప్తున్నాను కదా వాణ్ణి లోపలికి తీసుకెళ్ళి అడుగుతానని, నువ్వెందుకు ఇక్కడ గొడవ చేస్తున్నావు అని చెప్పి రుద్రాణి రాహుల్ని ఎంతలాగా కవర్ చేయాలనుకున్నా స్వప్న మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఆంటీ మీరు చెప్పండి ఆంటీ, రాహుల్ మీకు ఎలా కనిపించాడు అని అడగడంతో దానికి ఇక కనకం ఇద్దరు మాట్లాడుకుంటూ కనకమైతే కావ్య అయితే ఇంకా నువ్వు ఆఫీస్కి వెళ్ళవు కదా అని అంటుంటే, లేదమ్మా ఇంతకు ముందంటే తెలియక వెళ్ళాను, వెళ్ళి ఎంత పెద్ద తప్పు జరిగిందో చూసావు కదా, అంతా తెలిసిన తర్వాత ఆ అనామిక కంపెనీకి నేనెందుకు వెళ్తాను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే కనకం మంచి పని చేశావే, ఇదిగో వెళ్ళి మార్కెట్లో ఈ కావాల్సినవన్నీ కొంచెం తెచ్చిపెట్టు అని చెప్పి ఒక లిస్ట్ని అలాగే ఒక క్యారీ బ్యాగ్ని కావ్య చేతికి ఇస్తుంది. ఇంతలో ఇంతలో అనామిక అయితే చాలా ఆవేశంగా లోపలికి వస్తుంది. అనామికాని చూసిన కనకం, ఇదేంటి ఇది మన ఇంటికి వస్తుంది అని చెప్పి కనకం లేచి ఇక ముందుకు వచ్చి, ఏయ్ ఆగు, ఏంటి దారి తప్పి మా ఇంటికి వచ్చావు, చేసిన నిర్వాకం చాలు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక కనకమైతే అనామిక మీద విరుచుకుపడుతుంది. అనామిక, నేనేమి దారి తప్పి రాలేదు, తెలిసే వచ్చాను, రావాలని వచ్చాను అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే కావ్య, అమ్మా ఆగు నేను మాట్లాడతాను, ఏంటి ఎందుకొచ్చావు అని అడగడంతో, ఎందుకొచ్చానా, నువ్వు ఆఫీస్కి రాలేదు కదా అందుకే వచ్చాను అని అంటుంటే, ఇంతకు ముందంటే తెలియక నీ కంపెనీకి డిజైనర్గా పనిచేశాను, కానీ అదే ఆ కంపెనీ నీదని తెలిసిన తర్వాత అదే కంపెనీలో నేను డిజైనర్గా ఎలా పనిచేస్తా అనుకుంటున్నావు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, నేను ఏ కంపెనీకి రాను అని అంటుంటే, అయ్యో కావ్య, నువ్వు తెలిసి చేసిన తెలియక చేసిన సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్గా జాబ్ పని చెయ్యవలసిందే, నువ్వు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టావు, ఆ బాండు కూడా మా దగ్గరే ఉంది, నువ్వు కనుక డిజైనర్గా మా కంపెనీలో ఉద్యోగం చెయ్యకపోతే కోర్టులు పోలీస్ స్టేషన్లు చాలా ఉన్నాయి. నీకు అగ్రిమెంట్కి రూల్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా అని చెప్పి ఇక అనామిక కావ్యని నిలదీయడంతో ఒక్కసారిగా కావ్య అగ్రిమెంటా, నేనెప్పుడు సంతకం పెట్టాను అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? అగ్రిమెంట్ మీద ఎప్పుడు సంతకం పెట్టానా అనేగా నాకు ముందు జరిగేది అంతా తెలుసు. ఇదంతా బయటపడ్డాక నువ్వు మా కంపెనీలో ఉద్యోగం చెయ్యడానికి రావని తెలిసే అన్ని పగడ్బందీగా నీతో అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకున్నాం అని చెప్పడంతో దానికి కావ్య, చూడు నేను ఏ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టలేదు, నువ్వనవసరంగా ఎక్కువ ఊహించుకొని మరి ఇక్కడికి వచ్చినట్టున్నావు, వెళ్ళు, మర్యాదగా వెళ్తే చాలా బాగుంటుంది, లేకపోతే నా స్టైల్లో నీకు మర్యాదలు చేయాల్సి వస్తుంది, వెళ్తావా లేదా అని చెప్పి ఇక కావ్య అయితే గట్టిగా అనామికని గదమాయిస్తుంది. అనామిక, చూడు కావ్య, నువ్వు మా కంపెనీలో డిజైనర్గా వర్క్ చేస్తానని అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టావు. ఇప్పుడు కాదు కూడదు అంటే దానికి పరిణామం ఎలా ఉంటుందో నేనేం చెప్పక్కర్లేదు, నువ్వు తెలివైన దానివే, నీకంతా తెలుసు, సరేనా? చూడు, ఇవన్నీ మనసులో పెట్టుకుని అనవసరంగా నీ మనసు పాడు చేసుకోకు, వచ్చే ఆఫీస్కొచ్చి అని చెప్పి అక్కడి నుంచి ఇక అనామిక వెళ్తూ వెళ్తూ గుమ్మం దగ్గర నుంచొని, కావ్య ఎందుకు పోలీస్ స్టేషన్స్ కోర్టులు ఇవన్నీ నీకు అవసరమా? నువ్వు ఆఫీస్కొచ్చి నీకు నచ్చినంత శాలరీ ఇప్పిస్తాను, సామంత్తో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ కనకమైతే, కావ్య ఏంటే అదలా మాట్లాడుతుంది? నువ్వు ఆ కంపెనీలో పనిచేయడానికి బాండుల మీద సంతకం పెట్టావా? అసలు ఇదంతా ఇదంతా నీకు తెలియకుండానే జరిగిపోయిందా చెప్పు అని అడగడంతో, అమ్మా అది పిచ్చి వాగుడు వాగుతుంది, నేను ఏ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టలేదు, అది కావాలని నేను ఆ కంపెనీలో డిజైనర్గా పనిచేయాలని, అది ఆడుతున్న కొత్త నాటకం, అది దిక్కున్న చోట చెప్పుకొని నేను ఏ కంపెనీకి వెళ్ళను అని చెప్పి కావ్య కనకంతో మాట్లాడుతుంది. ఇక ఇక్కడ చూస్తే బయట గార్డెన్లో తాతయ్య గారు కూర్చుని ఏదో ఆలోచిస్తుంటారు. ఇంతలో అక్కడికి రాజు వచ్చి, తాతయ్య ఆ అవార్డు మనకి రాలేదని మీకు చాలా బాధగా ఉంది కదా, మీరు చెప్పకపోయినా నాకు అర్థమైంది, దీనంతటికీ కారణం ఆ కావ్యే అని అనడంతో వెంటనే సీతారామయ్య రాజ్తో, రాజ్ నువ్వు పొరపాటు పడుతున్నావు, ఆ అవార్డు రానందుకు నేను బాధపడటం లేదు, మన కంపెనీ వంద సంవత్సరాల చరిత్ర ఎక్కడ కుప్పకూలుతుందా అన్న ఆలోచనే నన్ను తొలచేస్తుంది. నేను అవార్డు కోసం ఆలోచిస్తున్నానని నువ్వు పొరపాటు పడుతున్నావు అని అంటుంటే, తాతయ్య మన వంద సంవత్సరాల సంస్థ ఏకి ఎట్లాంటి చెడ్డ పేరు రాకుండా నేను చూసుకుంటాను, ఇదంతా ఆ కళావతి వల్లే అని అంటుంటే రాజ్ మాట్లాడితే నువ్వు కావ్యని ఎందుకు నిందిస్తున్నావు చెప్పు. కావ్య అంటే ఇష్టం లేదన్నావు, కావ్యతో కలిసి ఉండలేను అన్నావు, తను ఇంట్లో ఉంటే ఇష్టం లేదని వెళ్ళగొట్టావు, నీ కాపురాన్ని చేతులారా నువ్వే పాడు చేసుకున్నావు. కానీ మన కంపెనీకి అవార్డు రాకపోవడానికి కారణం మాత్రం కావ్య అంటే అస్సలు ఒప్పుకోను. మన కంపెనీకి అవార్డు రాకపోవడానికి కారణం కావ్య లాంటి డిజైనర్ మన కంపెనీలో లేదు కాబట్టి ఇప్పటికీ నేను ఆ అవార్డు కోసం బాధపడట్లేదు. అట్లాంటి గొప్ప డిజైనర్ మన కంపెనీలో ఎందుకు లేదా అని ఆలోచిస్తున్నాను. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. కావ్య మన కంపెనీలో డిజైనర్గా రావాలి. దానికి నువ్వు కావ్య కాళ్ళే పట్టుకుంటావో కావ్య వేళ్ళే పట్టుకుంటావో నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి సీతారామయ్య లేచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా సీతారామయ్య అంత పెద్ద బాంబు పేల్చేసరికి రాజ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి మళ్ళీ కావ్యని బ్రతమలాడి ఆఫీస్కి తీసుకురావాలా? నా వల్ల కాదు. ఇంతకుముందు తనని ఇంటికి తీసుకురావడానికి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడలేదు. కానీ తనేం చేసింది? రాను పొమ్మంది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మా కంపెనీలో నువ్వే పని చేయాలి, నువ్వు తప్ప మాకెవరు దిక్కులేదు అని దాని కాలు పట్టుకోవాలా ఏంటి? అసలు తాత ఏంటి ఇట్లా చెప్పారు అని చెప్పి రాజైతే తనలో తను ఆలోచించుకుంటూ ఉండగా ఇంతలో రుద్రాణి రాజ్ భుజం మీద చెయ్యి వేసి, రాజ్ ఎందుకు కంగారు పడుతున్నావు? నువ్వు ఇంతకు ముందు మా రేఖ వేసిన డిజైన్స్తో చాలా పెద్ద పేరు సంపాదించావు. నువ్వు రేఖని మర్చిపోయావా? ఇప్పుడు రేఖ ఇండియాకి వస్తుంది, తనని మన కంపెనీకి డిజైనర్గా తీసుకెళ్ళు. తను ఇంతకు ముందు మీద ఇప్పుడు ఇంకా సీనియారిటీ వచ్చింది అని చెప్పి ఇక రుద్రాణి రేఖ టాపిక్ తీసుకురావడంతో ఒక్కసారిగా రాజ్, అత్త ఏం మాట్లాడుతున్నారు? రేఖ పై చదువుల కోసం లండన్ వెళ్ళింది కదా, తనిప్పుడు వస్తుందా అని అంటుంటే, అవును రాజ్, తను వస్తుంది మన కంపెనీ కోసం, మన కంపెనీలో ఆ డిజైనర్గా తనేంటో ప్రూవ్ చేసుకోవడం కోసం అని అనడంతో ఒక్కసారిగా Raj thank you thank you అత్త, రేఖ వేసే డిజైన్స్తో ఒకప్పుడు మన కంపెనీ చాలా గొప్ప పేరు తెచ్చుకుంది, ఇప్పుడు మళ్ళీ రేఖ వచ్చేస్తుంది. తాతయ్య చెప్పినట్టు ఆ కావ్య కాదు, రేఖ లాంటి డిజైనర్ ఎక్కడా లేదని అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి రాజ్ చాలా గొప్పగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే రేఖకి ఫోన్ చేసి, రేఖ ఇక నువ్వు లండన్లో ఉన్నట్టు అక్కడ ఇక్కడ దాక్కోనవసరం లేదు, దర్జాగా వచ్చేసేయ్. ఇక రేపటి నుంచి మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్వి నువ్వే అని అంటుంటే, మామ్ ఏం మాట్లాడుతున్నారు, నేను కంపెనీ డిజైనర్ ఏంటి అని అంటుంటే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఒకప్పుడు నువ్వు వేసిన డిజైన్స్తోనే కదా రాజ్ చాలా అంటే చాలా కాంట్రాక్ట్స్ని ఒప్పుకున్నాడు, మరి ఇప్పుడేంటి అంత భయపడుతున్నావు అని అంటుంటే, అయ్యో మమ్మీ ఒకప్పుడు కూడా ఆ సంపత్ ద్వారా కావ్య వేసిన డిజైన్స్ని ఒక్కొక్కటి ఐదు వేలకి కొనే విధాన్ని ఇప్పుడు నువ్వు నన్నెందుకు ఇరికించావు? కావ్యని ఇంటికి తీసుకురావడం ఇష్టం లేకపోతే ఇంకొక ప్లాన్ ఏదో వేయచ్చు, కానీ నువ్వు నన్ను రాజ్ దగ్గర ఇరికించేశావని చెప్పి ఇక రేఖ మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక కనకమైతే కావ్య అనామికానైతే వెళ్ళగొట్టావు, కానీ అది కోర్టులు స్టేషన్లు అంటుందే, ఇప్పుడు అది నిజంగానే నువ్వు ఆఫీస్కి రాలేదని స్టేషన్లో కేసు పెడుతుందా? మళ్ళీ మనం కోర్టులు స్టేషన్స్ అంటూ తిరగాల అని కనకం అడుగుతుంటే, అమ్మా నాకు తెలిసి నేను ఏ అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టలేదు, నువ్వేం కంగారు పడద్దు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక రాజ్ తిరిగి మళ్ళీ కావ్యని ఆఫీస్కి ఎలా రాణిస్తాడు, అలాగే కావ్య మళ్ళీ రాజ్ మనసులో ఎట్లా స్థాన స్థానాన్ని సంపాదించుకుంటుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.